రాత్రి మిగిలిన అన్నం ఉంటే ఎక్కువ మట్టికి చిత్రాన్నము, పులిహోర లేదంటే పెరుగన్నంలాగా కలుపుకొని తినుంటారు. ఒక్కసారైనా ఇలా ఇడ్లీలు ట్రై చేసి చూసారా? ఎంత సాఫ్ట్గా ఉంటాయో అస్సలు నేను చెప్పక్కర్లేదండి, మీరే చూసేయండి. ఒక మిక్సీ బౌల్లోకి 3 కప్పుల ఇడ్లీ రవ్వ వేసేయండి. నానేంత వరకు నీళ్లు వేసేసుకొని స్పూన్తో అంత బాగా మిక్స్ చేసేయండి. అంటే నీళ్ళల్లో ఇడ్లీ రవ్వ అనేది బాగా మిక్స్ అయిపోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు దీనిపైన మూత క్లోజ్ చేసి 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టేసుకోండి. ఎలాంటి పప్పులు అవసరం లేదండి మనకి ఇక్కడ. అటుకులు, రాత్రి మిగిలిన అన్నము, అలాగే ఇడ్లీ రవ్వ ఉంటే చాలు. ఈ అటుకులు వచ్చేసి మనం పిండి రుబ్బుకోవడానికి ముందుగా ఒక గంట లేదంటే హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటేనే అటుకులు బాగా మెత్తగా నానిపోయి మనకి ఇడ్లీలు అనేవి బాగా సాఫ్ట్గా రావడానికి హెల్ప్ అవుతుంది. చూసారు కదా, నేనైతే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. మీరు ఒక గంట లేదా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేయండి. ఇదైతే నైట్ మిగిలిన అన్నం అండి. నేను ఇక్కడ 3 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకున్నాను కదా, 2 కప్పుల అన్నము, 1 కప్పు అటుకులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనకి చాలా మెత్తగా దూదిలాగా ఇడ్లీలు అయితే వస్తాయి. ఇప్పుడు మిగిలిన అన్నంలోకి మనం నానబెట్టుకున్న అటుకులన్నీ వేసేసుకుందాం. ఇలా అటుకులు వేసేసుకొని అన్నము అటుకులు చేత్తో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నారంటే మనకి పిండి రుబ్బుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా చేత్తో బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనకి పిండి రుబ్బుకోవడానికి వీలుండేలాగా కొంచెం కొంచెం, అంటే ఎక్కువ లోడ్ అవుతుంది అన్నం ఎక్కువ వేసుకున్నామంటే చూసి వేసుకొని కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకుంటూ స్మూత్గా క్రీమ్ లాగా వచ్చేలాగా, చూసారు కదా, ఇలా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోండి. అన్నం మొత్తం ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వని మనం ముందుగా నానబెట్టాం కదా, దాన్ని వాటర్ని బాగా గట్టిగా పిండేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. రవ్వ మొత్తం ఇలాగే నీళ్లు పిండేసి వేసేయండి. ఎలాంటి పప్పులు లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈసారి కనుక మీకు నైట్ మిగిలిన అన్నం ఎక్కువ ఉంది, పాడేయాలని, వేస్ట్ చేద్దాం, వేస్ట్ అయిపోతుంది అని ఆలోచించకుండా ఒక్కసారి ఇలా ఇడ్లీలు ప్రిపేర్ చేసి చూడండి. నైట్ మిగిలిన అన్నమే అని పర్లేదండి, ఫ్రెష్ అన్నం ఉన్నా కూడా పర్లేదు, చేసేసుకోవచ్చు. అంతా చేత్తో ఇలా బాగా మిక్స్ చేయండి. గరిటెతో కాకుండా చేత్తో మిక్స్ చేసుకుంటేనే మనకి ఈ అంటే పిండి అలాగే రవ్వ అనేది బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదా, ఇలా బాగా నలుపుకుంటూ మిక్స్ చేసేసుకోండి.
ఇలా అంత బాగా మిక్స్ అయింది అన్న తర్వాత ఇప్పుడు దీన్నైతే క్లోజ్ చేసుకొని నైట్ అంతా పులియడానికి పెట్టేసుకుందాం. పొద్దున కల్లా బాగా ఫర్మెంట్ అయ్యి ఉంటుందండి, కొంచెం బాగా పులిసినట్టు అయ్యి ఉంటుంది. ఇప్పుడు దీనికి మనకి సోడా, ఈనో ఇదేమీ అవసరం లేదు. రుచికి సరిపడా ఉప్పు ఒక్కటే వేసేసుకోండి, అంతే చాలు. హెల్తీగా ప్రిపేర్ చేసుకుందాం మనం ఏవే కానీ. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నామంటే మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఒకవేళ బ్యాటర్ కొంచెం లూజ్గా అనిపించింది అనుకుంటే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసుకోండి. అది లేదు అనుకుంటే కూడా ఇడ్లీ రవ్వ వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక గంట లేదా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినా కూడా సరిపోతుంది. పొయ్యి మీద ఇడ్లీ కుక్కర్లో లేదా ఇడ్లీ స్టాండ్లో నీళ్లు మరగడానికి పెట్టేసుకోవాలి ఒక 5 నిమిషాల ముందు. ప్లేట్లోకి ఈ విధంగా లైట్గా నెయ్యి లేదంటే నూనె రాసేసుకోండి. ఇలా రాసేసుకొని బ్యాటర్ అయితే వేసేసుకుందాం. సరిపడా సరిపడా ప్లేట్లకి సరిపడా అన్నట్టు గుంతల్లోకి సరిపడా బ్యాటర్ అయితే వేసేసుకోండి. చాలా మెత్తగా దూదిలాగా మల్లెపూలాగా వస్తాయండి. మల్లెపూలు అన్నా కూడా ఏం తప్పు లేదు, అంత సాఫ్ట్గా అంతే తెల్లగా మనకి వస్తాయి ఈ ఇడ్లీలు అయితే. రెండు ప్లేట్లకి ఈ విధంగా బ్యాటర్ అయితే వేసేసుకొని మనం ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లోకి సెట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నీళ్ళు లైట్గా మరగడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ప్లేట్లని సెట్ చేసేసుకుందాం. రెండు ప్లేట్లు ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలాగా ఇలా సెట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి అన్ని ఇడ్లీలు చక్కగా స్టీమ్ అవుతాయి, తొందరగా కూడా స్టీమ్ అవుతాయి. ఒక 8-10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదు మనకి. చూసారు కదా, చక్కగా మల్లెపూలాగా దూదిలాగా సాఫ్ట్గా మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. స్పూన్కి అంటే ఈ చాకుకి ఏమి అంటుకోవట్లేదు, పిండి కూడా గుచ్చి చూపిస్తే. చూసారు కదండి, చాలా ఈజీగా మనకి రాత్రి మిగిలిన అన్నంతోనే ఎలాంటి పప్పులు లేకుండా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. మరి మీకు కూడా నచ్చినాయి అనుకుంటున్నా. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏమన్నా కొంచెమన్నా కొంచెం యూస్ఫుల్ అనిపించింటే ఒక లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ దూది లాంటి మెత్తటి సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలకి పల్లి చట్నీ అయితే చేశాను. పిల్లలకైతే ఈ విధంగా నేను ఇడ్లీలు వేసి పైన పల్లి చట్నీ వేసి అయితే సర్వ్ చేసి ఇచ్చానండి. పిల్లలైతే బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. చాలా సాఫ్ట్గా ఉన్నాయని కూడా చెప్పారు.
ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా. మరి తప్పకుండా ప్రిపేర్ చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.